ఫలితాలు వెలువడి వారం రోజులు అవుతున్నా కూడా ఇంకా ఢిల్లీ సీఎం ఎవరనేది ఇంకా బీజేపీ నిర్ణయించలేదు. అరవింద్ కేజ్రీవాల్ని ఓడించినటువంటి పర్వేష్ వర్మనైతే ప్రస్తుతానికైతే సీఎం క్యాండిడేట్గా నిర్ణయించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మొత్తం 15 మందితో కూడినటువంటి ఒక లిస్ట్ని అయితే బీజేపీ ఇప్పటికే తయారు చేసింది. రేపు ప్రమాణ స్వీకారం ఉంటుందనుకున్నారు, కానీ 20వ తారీఖునైతే నెహ్రూ స్టేడియంలో ప్రమాణ స్వీకారానికైతే బీజేపీ ఇప్పటికే కసరత్తులు చేస్తుంది. ఆ 15 మంది క్యాబినెట్లో ఉండే విధంగా అయితే ఉన్నారు. అలాగే మొత్తం ముగ్గురైతే సీఎం క్యాండిడేట్కి అయితే పోటీ పడుతున్నారు. అందులో పర్వేష్ వర్మ పేరు మొదటగా ఉంది. ఎందుకంటే ఆయన 2 సార్లు ఎంపీగా పనిచేశారు. అలాగే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ని అయితే ఓడించడం జరిగింది. ఆయనపై చాలా వరకు అక్కడ మంచి బజ్జు కూడా ఉంది ప్రజల్లో. కాబట్టి ఆయన్నైతే ముఖ్యమంత్రిని చేసే ఆలోచనలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి అతీషి అయితే కొన్ని విమర్శలు చేయడం జరిగింది. భాజపాలో 48 మంది గెలిచినా కూడా ఒక్కరు కూడా సీఎం పదవికి పనికిరారంటూ విమర్శలు చేశారు ఆమె. మోదీకి తెలుసు వాళ్ళలో ఎవరూ కూడా సీఎం పదవికి అయితే పనికిరారు, అందుకే ఎవరిని కూడా ఆయన నిర్ణయించలేకపోతున్నారు. ఆ విధంగా ఉంది బీజేపీలో నాయకత్వ లోపం అంటూ ఆమె విమర్శించడం అయితే జరిగింది. నిజానికి ఏదో ఒకటి విమర్శించాలి అనే ఇది తప్ప నిజానికి ఇందులో విమర్శించాల్సినటువంటి అవసరం లేదు.